నేను దాసరి జయ శ్రీనివాస్, చైతన్యపూర్లో ఉంటాను. ఆ, ఆ, పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా ఫాదర్ ఆదిశేషయ్య గారు కె గోపాలరావు అనే మా బంధువు దగ్గర ఆ, plot number five, survey number one eighty one Bagayat Nagar Pragathi నగర్లో ప్లాట్ కొన్నారు. కొన్న తర్వాత వాళ్ళిద్దరు చనిపోయిన, అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరు చనిపోయినారు. రెండు వేల పద్నాలుగులో మేము స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్ వేసుకున్నాము. సూటు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో డిక్రీ అయింది. మా ఫేవర్లో డిక్రీ అయింది. వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయమన్నారు, లేకుంటే కోర్టు రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో డిక్రీ అయిన తర్వాత వాళ్ళు ఆ, వాళ్ళ మనమడు, గోపాలరావు గారి మనమడు ఆ, పోతురాజు నాగరాజు ఆ, గొలుసు శ్రీనివాసరెడ్డి వారికి ప్లాట్ అమ్మినారు. ఆ, దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి అమ్మినారు. వాళ్ళు నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి పొజిషన్లో ఉన్న మమ్మల్ని డిస్టర్బ్ చేసి, మేమున్న మూడు రూమ్ల ఇల్లు, కాంపౌండ్ వాళ్ళు, కరెంటు బిల్లు కడుతున్నాము, వా- బోర్వెల్ ఉంది, అన్నీ ఉండంగా ఒకరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చి వాళ్ళు ఇల్లు కూలగొట్టినారు. ఇమీడియట్ గా కంప్లైంట్ చేస్తే గొలుసు శ్రీనివాస్ రెడ్డి మీద, ఆ, పోతురాజు నాగరాజు మీద ఆ, కేసు రిజిస్టర్ అయింది. తర్వాత మళ్ళీ మేము రిపేర్ చేసుకుంటుండగా ఆ, మున్సిపాలిటీ వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు మాకు నోటీస్ ఇచ్చినారు. మీరు ఎందుకు రిపేర్ చేస్తున్నారు, మీరు ఇల్లు కాంపౌండ్ వాళ్ళు ఇల్లీగల్ కడుతున్నారు అని చెప్పి నోటీస్ ఇస్తే దానికి రిప్లై ఇచ్చినాము. ఇది ఇప్పటిది కాదు సార్, ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న ప్రాపర్టీ, మా కోర్టు జడ్జిమెంట్ ఉంది. జడ్జిమెంట్ ఉండగా మేము రిపేర్ చేసుకుంటాం, వాళ్ళు కూలగొడితే రిపేర్ చేసుకుంటున్నాం అంటే అట్లా వీలు కాదు, మీరు ఇమ్మీడియట్ గా స్టాప్ చేయండి వర్క్ అన్నారు. అయినా కూడా మేము మా ప్రొటెక్షన్ కోసము, ల్యాండ్ ప్రొటెక్షన్, మేము ఉండే దూరంగా ఉంటాం కాబట్టి ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి ప్రొటెక్షన్ కోసము కట్టుకుంటుంటే మళ్ళా తర్వాత జిహెచ్ఎంసీ ఫైనల్ నోటీస్ ఇచ్చి ఆ, మేము ఈ పదిహేను రోజుల లోపల తీయకపోతే మేము కూలగొడతామని చెప్పి మొన్న లాస్ట్ మంత్ రెండో తారీఖు మొత్తము కాంపౌండ్ వాళ్ళు, ఇల్లు, రూమ్లు అన్ని కూలగొట్టినారు.
ఎవరు ఎవరు ఎవరు
జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనరు ఆ, వంశీకృష్ణ గారు ఆ స్పీకింగ్ ఆర్డర్స్ అని ఇచ్చి, ఆ, విజయలక్ష్మి ఏసీపీ గారు దగ్గరుండి మొత్తం కూలగొట్టించినారు. కూలగొట్టించి కంటైనర్ పెట్టినాము. అది మా మేము ఉండటానికి అవకాశం లేదు కాబట్టి ఒక కంటైనర్, చిన్న పది బై పది కంటైనర్ పెట్టి దాంట్లో ఉంటుంటే అది కూడా షిఫ్ట్ చేసేసి పక్కన ప్లాట్లో పడేసినారు. అయినా కూడా మేము మళ్ళీ ఇమీడియట్ గా, అదర్వైజ్ వాళ్ళు కొత్తగా డాక్యుమెంట్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు వచ్చి కబ్జా చేసుకుంటారనే ఉద్దేశంతో మేము అదే కంటైనర్లో మళ్ళీ ఉంటుండగా కూడా మళ్ళీ నిన్న వచ్చి జిహెచ్ఎంసీ వాళ్ళు ఇల్లీగల్ గా వితౌట్ నోటీసు, వితౌట్ ఇన్ఫర్మేషను, మా మేము ఉంటుండగానే ఆ కానీ రెండు కార్లు పెట్టుకొని కూడా ఉన్నాం మేము. ఎందుకంటే పొజిషన్ లో మేము ఉండాలి కాబట్టి వేరే మా మిత్రుల కార్లు కూడా అక్కడ పెట్టుకుంటే
ఫేక్ డాక్యుమెంట్ ఎవరు సృష్టించారు?
ఆ, అరుణ్ బాబు అని కె గోపాలరావు గారి ఆ, మనుమడు ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి దాని ద్వారా ఇది సేల్ డీడ్ చేసినారు.
ఎవరు?
ఆ, పోతురాజు నాగరాజు, గొలుసు శ్రీనివాస్ రెడ్డి అనే వాళ్ళు ఇల్లీగల్ కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న వాళ్ళు GHMC పర్మిషన్ తీసుకున్నారు ఇల్లీగల్ గా. ఆ పర్మిషన్ కూడా చెల్లదు, క్యాన్సిల్ చేయమని చెప్పి కూడా మేము లెటర్ పెట్టినాము. అయినా కూడా GHMC వాళ్ళు వాళ్ళతో కుమ్మక్కయ్యి, ఏ మీరేదో మాట్లాడుకోండి వచ్చి అని అన్నారు. నేను అన్ని లీగల్ గా కరెక్ట్ ఉన్నప్పుడు నేను ఏం మాట్లాడుకునేది ఏముంది, నేను కోర్టులో చూసుకుంటా అని చెప్పినాను. అది అది పట్టించుకోకుండా వాళ్ళు డాక్యుమెంట్లు ఉండగా కూడా ఇల్లీగల్ గా మా ఏదో ఇంటర్ఫియర్ అయ్యి డెలిబరేట్ గా మా పొజిషన్ డిస్పోజిషన్ చేసి వాళ్ళకి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు G H M C D H G H M C commissioner, deputy commissioner Vamsikrishna గారు చాలా యారగెంట్ గా మేము చెప్పేదేమి వినకుండా, ఆ, ఆ కేసులో మేము పార్టీ కాదు కాబట్టి నువ్వు ఇమీడియట్ గా వదిలేసి వెళ్ళిపోవని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ, మా తప్పని పరిస్థితుల్లో మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాము, వా- హైకోర్టులో కూడా వేసినాము. అయినా కూడా నిన్న డెలిబరేట్ గా వచ్చి ఆ ఉన్న కంటైనర్ ని, రూములు పడగొట్టినారు సరే, కంటైనర్ లో మేము ఉంటున్నామన్నా కూడా కంటైనర్ కూడా తీసి బయటపడేసినారు, దాన్ని డ్యామేజ్ చేసినారు. మేము ఇప్పుడు లిటరల్ గా చెప్పాలంటే ఆ కారులోనే పడుకోవాల్సి వస్తుంది, ఉండాల్సి వస్తుంది. టు ప్రొటెక్ట్ my property, నలభై సంవత్సరాల కింద ప్రాపర్టీని కాపాడుకోవటం కోసం అని చెప్పి కారులో మేము తింటున్నాం, పడుకుంటున్నాం. ఇంత పరిస్థితి. వాళ్ళు గత- గతంలో ఆ, పోతురాజు నాగరాజు ప్లస్ గో ఆ, గొలుసు శ్రీనివాస్ రెడ్డి ఇట్లాగే ఇంటర్ఫియర్ అయితే పోలీసులు కేసు పెట్టి ఎంఆర్ఓ దగ్గర కూడా బైండ్ ఓవర్ చేసినారు ఇంకోసారి వెళ్లకుండా. కానీ ఈ రోజు మళ్ళీ గొలుసు శ్రీనివాస్ రెడ్డి ఈ రోజు పొద్దున జేసీబీ తోటి వచ్చి మళ్ళీ మొత్తము మా కార్లను డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తే నేను రెసిస్ట్ చేసి, నేనే ఉండి రెసిస్ట్ చేసినాను. చేసి మళ్ళీ ఈ రోజు కూడా కంప్లైంట్ ఇచ్చినాము. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది, మా ప్రాపర్టీ కాపాడుకోవడానికి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.